ఇక ఇప్పటి నుంచైనా జీవితం మారిపోవాలి, మంచిగా ఉండాలి అని అనుకునే వాళ్ళు ఒక్కసారి ఈ మాటలు వినండి. ఇప్పుడు మీరు గెలవలేరు అనేది నిజం కావచ్చు, కానీ ఎప్పటికీ గెలవలేవు అన్నది మాత్రం ఎప్పటికీ నిజం కాదు. అది మీ అపోహ మాత్రమే. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా సరే కాస్త ఓపికతో ఉండండి. కాలంతో పాటు అన్నీ కూడా మాయమైపోతాయి. ధైర్యంగా ఉండండి, నమ్మకాన్ని కోల్పోవద్దు. ఒక పేదవాడి గౌరవాన్ని ఎప్పటికైనా సరే నిలబెట్టేది ఒక్క చదువు మాత్రమే అని నువ్వు గుర్తుంచుకోవాలి. శత్రువు ఎంతటి వాడైనా సరే నీ ఆత్మస్థైర్యమే నీకు శ్రీరామ రక్షని తెలుసుకో. ఊరు దాటకుండా బాగుపడ్డవాడు లేడు, ఊరు దాటి మనశ్శాంతిగా ఉన్నవారు లేరు. నిజమే కదా? అసలు ఎప్పటికైనా సరే నీ బాధ ఇంకా నీ కష్టం కూడా నువ్వే పడాలి. నీకోసం ఏ ఒక్కరూ సాయం చేయడానికి రారు. అసలు ఆ ఊహ కూడా నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదని నువ్వు తెలుసుకోవాలి. ఈ ప్రపంచంలో మనకు తోడుగా మనమే ఉంటాము అని నువ్వు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం అది. ఒక్కసారి నిలబడి గుండె ధైర్యం తెచ్చుకొని కళ్ళు తెరిచి చూడు. ఇక అప్పుడు ప్రపంచం మొత్తం మీ పాదాల కిందే ఉంటుంది. ధైర్యంగా ఎదుర్కోండి. మీరు తలచుకుంటే అసలు ఈ ప్రపంచంలో అసాధ్యమైనదంటూ ఏదీ ఉండదు అని తెలుసుకోండి. ఇక బ్రతకడమేముంది, భిక్షాటన చేసైనా బ్రతకవచ్చు. కానీ ఈ మధ్యతరగతి గోడల్ని బద్దల కొట్టాలంటేనే ఎంతో కష్టపడాల్సి ఉంటుంది. నిజమే కదా? అసలు యోధులు అంటే ఎప్పుడూ కూడా విజయాన్ని సాధించేవారు అని కాదు, ఎల్లప్పుడూ పోరాటం చేసేవాళ్ళు అని అర్థం. జాగ్రత్తగా గమనించండి, కాస్త ఓపిక పట్టండి. మీరు అవసరం లేదు అని అనుకున్న వాళ్ళకి మళ్ళీ మీరే కావాలి అనే రోజులు వస్తాయి. అప్పటి వరకు కాస్త ఓపికతో ఉండండి. కాలం అనేది అన్నిటికీ సమాధానం తప్పకుండా ఇచ్చే తీరుతుంది. అలానే వారికి గుణపాఠం కూడా చెప్పే అవకాశం వస్తుంది. అది కూడా మీకే. ఇక కావాల్సిందల్లా మీకు కాస్త ఓపిక మాత్రమే అని తెలుసుకోండి. అడవుల్లో తిరిగిన రాముడు ప్రతి ఊరి గుడిలో భగవంతుడిగా మారడానికి కారణం ఆయన పడిన కష్టం కాదు, ఆయన పాటించిన ధర్మం. ధర్మంగా కష్టపడండి, ఖచ్చితంగా మీరు కోరింది కోరినట్లుగా అలానే జరిగి తీరుతుంది. జాగ్రత్తగా గుర్తుంచుకోండి. సముద్రపు కెరటాలు తీరంలోని ఇసుకను తాకి ఇంకా రాళ్లను తాకి వాటి ఆకారాన్నే మార్చేస్తాయి.
సూటిగా గరుకుగా ఉండే రాళ్ళు వీటిని మళ్ళీ మళ్ళీ తాకి గుండ్రంగా మార్చేస్తాయి. కానీ ఈ సముద్ర కెరటాలు మాత్రం వాటి ఆకారం ఏ మాత్రం ఎప్పుడు కూడా అస్సలు మారదు. ఎందుకు అలా ఎందుకు జరుగుతుంది? ఎందుకంటే అవి విడిపోయి కూడా తిరిగి ఎలా కలవాలో వాటికి తెలుసు కాబట్టి. ఇక దాని అర్థం ఏంటో తెలుసా? ఈ కెరటాలు ఎప్పుడు విడిపోయినప్పుడు వాటి మధ్య భేదం తప్పకుండా వస్తుంది. కానీ అవి తిరిగి కలవటం మాత్రం వాటి ఐకమత్యానికి గుర్తు. ఒక్కసారి గమనించండి, వాదోపవాదాలు అలానే మనస్పర్ధలు అనేవి జీవితంలో భిన్నమైన అంశాలు. కానీ వీటిని ఎప్పుడూ కూడా మనసులోకి అస్సలు రానివ్వద్దు. గుర్తుంచుకోండి, ఒకవేళ మనసులోకి ప్రవేశించినా సరే అక్కడ వాటిని అస్సలు వాటికి చోటు ఇవ్వద్దు, ఉండనివ్వకండి. వాటిని బయటకు పంపేయండి. ఈ వాదోపవాదాలు, మనస్పర్ధలు వీటిని జీవితాంతం మీతో పాటు మోసుకుంటూ అస్సలు తిరగొద్దు. ఒకవేళ అలా తిరగాల్సి వస్తే అప్పుడు అందరినీ తీసుకుని వెళ్ళండి. అచ్చం కెరటాలలానే, సముద్రంలానే వెళ్ళండి. ఐకమత్యం మీద నమ్మకం ఉంచండి. కలిసికట్టుగా మీరు ముందుకు వెళ్ళినట్లయితే చాలా దూరం కూడా సాగిపోతూనే ఉంటారు. లేదంటే కేవలం ఆ దూరం గురించి ఆలోచించగలరు, అంతే. మీరు ఏం కోరుకుంటున్నారు అనే నిర్ణయం ఎప్పటికీ మీదే. జాగ్రత్తగా గుర్తుంచుకోండి. సాంఖ్యయోగం వలన మనిషి నిరంతరం పరమాత్మను స్మరిస్తూ ఉంటాడు. ఇక పరమాత్మను స్మరించడం వలన మనిషి మనసులో అంకిత భావం ఉత్పన్నమవుతుంది. అలాంటి భావాన్ని భక్తి అని అంటారు. ఇక భక్తి వల్ల మనిషికి సత్యసత్యాలు జ్ఞానం లభిస్తుంది. ఆ జ్ఞానం వలనే వారు పరమాత్మను దర్శించగలుగుతారు. అలా ఎవరైతే పరమాత్మను దర్శించగలుగుతారో వారే వాస్తవమైన కర్మయోగిగా మారగలరు. జన్మల పరంపర నుండి విముక్తి చెంది మోక్షాన్ని పొందగలుగుతారు. ఆత్మలన్నిటికీ అంతిమ లక్ష్యం అదే అవుతుంది. ధర్మం యొక్క అంతిమ చరణం కూడా అదే. కానీ నేను పరమాత్మను దర్శించకుండా అంకిత భావం ఎలా వ్యక్తం చేయగలను అంటే, ఈ సృష్టియే గొప్ప పరమాత్మ, పరమాత్మయే సర్వస్వం, పరమాత్మ కానిది అంటూ ఇంకేదీ ఉండదని తెలుసుకో. ఎవరు తమ ఆత్మను దర్శించగలుగుతారో వారే పరమాత్మను కూడా దర్శించుకోగలుగుతారు అని నువ్వు తెలుసుకోవాలి. ఈ విధంగా ఉప్పులోని ఒక కణానికున్న రుచి మహాసముద్రం నీటి రుచికి భిన్నమైనది కాదు.
అదేవిధంగా అచ్చం అలానే మీ ఆత్మను మీరు దర్శించడం పరమాత్మ దర్శనానికి భిన్నమైనది కాదు. ఎప్పుడూ కూడా మనిషి తన్ను తాను పరమాత్మ స్వరూపునిగా అర్థం చేసుకుంటాడు. అప్పుడు ఈ సృష్టియే పరమాత్మ అని, పరమాత్మ అంటేనే సృష్టి అని వారికి అర్థమవుతుంది. ఇక సృష్టికి పరమాత్మకు ఏ భేదము కూడా లేదని తెలుసుకో. ఎప్పుడైతే మీరు ఆత్మ జ్ఞానాన్ని పొందుతారో అప్పుడే మీరు పరమాత్మలో ఐక్యం కాగలరు. స్వయంగా మీరు కూడా పరమాత్మ మాదిరిగానే మిమ్మల్ని మీరు పరమాత్మ స్వరూపంగా గుర్తించగలరని తెలుసుకోండి. కానీ మీరు ఆ పదాన్ని చేరుకునేందుకు పరమాత్మ పట్ల సంపూర్ణ అంకిత భావం అనివార్యం కావాలి. ఇక అసలు అంకిత భావం అంటే ఏంటి? అంకిత భావం అనేది ఒక మానసిక స్థితి పేరు. అప్పుడు మనిషి తన సంకల్పాలన్నిటినీ త్యాగం చేస్తాడు. స్వయంగా ఏ విధమైన నిర్ణయాన్ని కానీ లేక ప్రతిజ్ఞను కానీ తీసుకోడు. ఏ విధమైన పనులు వారికి నిర్దేశించాలో ఆ విధమైన పనులే చేస్తూ ఉంటాడు. అసలు వాస్తవానికి అంకిత భావానికి అర్థం ఏమిటి అంటే, తమను తాము అలానే తమ మనస్సును ఇంకా బుద్ధిని, జ్ఞానాన్ని, ఇచ్చలను, ఆశలను, మనసులోని భావనలను, తమ సర్వస్వాన్ని ఇంకొకరికి అర్పించడమే. ఇటువంటి అంకిత భావాన్ని భక్తి అని అంటారు. భక్తితో కొలవడం అంటే ఏంటి? అంకిత భావమే భక్తి కాదా అంటే ముమ్మాటికి కాదు. అంకిత భావం భక్తిలో మొదటి అడుగు మాత్రమే. అసలు వాస్తవానికి భక్తి అనేది ఒక కార్యం వంటిది కాదు, అది ఒక మనస్థితిని సూచిస్తుంది. నిత్య జీవితంలో ఒక మనిషి జపతపాలు, యజ్ఞయాగాలు, నియమాలు, యోగం, సాద్వయమే మాధ్యమాలతో తన అంతరంగాన్ని శుద్ధి చేసుకుని పరమాత్మ పట్ల అంకిత భావంతో ఉండాలి. మనిషి తాను చేసే పనులను, తమ కర్మల ఫలితాన్ని, జీవితంలోని ఉచ్ఛ్వాస నిశ్వాసాలను పరమాత్మకు సమర్పిస్తూ ఉండాలి. భక్తి కేవలం మనస్థితి అయితే జపాలు, తపాలు ఇత్యాదులు అసలు అవసరమేంటి? ఈరోజు శుభ్రం చేసిన పాత్ర ఎలా మళ్ళీ మలినమవుతుందో అదేవిధంగా మనిషి మనసు కూడా పదే పదే పరమాత్మకు విముఖమైపోతూ ఉంటుంది.
అందుకే అవి ఎంతో అవసరం. ఈ జపతపాలు స్వాధ్యాయం మాధ్యమం ద్వారా మనిషి నిరంతరం తన జీవితాన్ని ఆ పరమాత్మకే అంకితం చేశానని గుర్తు చేసుకుంటాడు. ఏ ఒడ్డున మునక వెయ్యాలి అన్నది ఇక్కడ ముఖ్యం కాదు. ఇక్కడ ముఖ్యమైనది మునక వేయడం. భక్తి యోగ సారం ఒక్కటే. మనిషి పరమాత్మకు తన జీవితాన్ని అర్పణ చేసి పరమాత్మను భక్తితో కొలుస్తూ ఉండాలి. అలానే సత్వగుణం అనే సంపదను పదిలంగా దాచుకోగలగాలి. అప్పుడే జీవితం సంతోషంగా ఉంటుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.